హాయ్ ఫ్రెండ్స్, అందరూ నమస్కారం. ఏపీలో ఉండే ప్రజలకు అదిరిపోయే మూడు శుభవార్తలు అయితే రావడం జరిగింది. ఎవరైతే మీ ఇంట్లో నిరుద్యోగులు ఉంటారో వారి డిఎస్సి ప్రిపేర్ అయినట్లయితే డిఎస్సికి సంబంధించి, అలాగే పెన్షన్లు, ఇకపోతే మహిళలకు 1500 రూపాయల పైన మనకైతే అదిరిపోయే అప్డేట్ అయితే వచ్చేసింది. ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, పూర్తి వివరాలు ఈ వీడియో తెలియజేస్తాను. ఈ రోజు వచ్చినటువంటి న్యూస్ ఆర్టికల్ వచ్చాయన్నమాట. అలాగే ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇంకా పూర్తి వివరాలు తెలియాలనుకుంటే WhatsApp గ్రూప్ క్రియేట్ చేయడం జరిగింది, అందులో జాయిన్ అవ్వగలరు. అయితే వివరాలకు వచ్చినట్లయితే ఈ రోజు మనకు ఆర్టికల్లో రావడం జరిగిందన్నమాట. ముచ్చటగా మూడింటి పైన సంతకాలు చేయడం జరుగుతుంది. మొదటి రోజు అయినటువంటి 12వ తారీఖున 11 గంటల 15 నిమిషాలకు సంతకం పెడతారు. అయితే ముఖ్యంగా చూస్తే కనుక తొలి సంతకం మెగా DSC పైన చేయనున్న చంద్రబాబు, రెండో సంతకం ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు పైన చేస్తారు. అవ్వాతాతల పెన్షన్ అనేది మూడో సంతకం అయితే ఉంటుందట. ఇకపోతే ఉచిత బస్సు ప్రయాణం, వాలంటీర్ వ్యవస్థ కొనసాగింపు పైన ఆ రోజే స్పష్టత వస్తుంది. అవి చేయాలా లేదనేది మనకు ఖచ్చితంగా ఆ రోజు నిర్ణయం అయితే ఉంటుంది. సో చాలామంది కూడా ఉచిత బస్సు ప్రయాణం బదులు ఇంకేదైనా పెడితే బాగుంటుందని చాలామంది అంటున్నారంట. సో దాన్ని వీళ్ళు పరిశీలనకు తీసుకుంటారు. ఇక రెండో సంతకం పైన ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ఏదైతే ఉందో ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనేది రద్దు చేయబోతున్నారు. ఇక అవ్వాతాతలు ఎంతో కాలంగా ఎదురు చూస్తున్నటువంటి పెన్షన్ పెంపు ఎప్పుడు జరుగుతుందని అనుకున్నారు. సో వారందరూ కూడా పెన్షన్ పెంపు అయితే ఆ రోజే ఉండబోతుంది. ముఖ్యంగా డిఎస్సి అభ్యర్థులు గత 5 సంవత్సరాల నుంచి ఒక్క నోటిఫికేషన్ రాక ఇబ్బంది పడుతున్నటువంటి ఎవరైతే డిఎస్సి అభ్యర్థులు ఉంటారో వారికి మెగా డిఎస్ అనేది మనకు రాబోతుంది అనమాట. ఆ రోజు డిఎస్ సంతకం పైన ఉంటుంది. మినిమం 15 నుంచి 20 వేల లోపు ఉద్యోగాలు ఉంటాయని వీళ్ళు భావిస్తూ ఉన్నారు. మరి చూద్దాం దీనికి సంబంధించి ఎలా నిర్ణయం తీసుకుంటారనేది. సో మరిన్ని అప్డేట్స్ మీకు తెలియజేస్తుంటాం. అలాగే వీడియో కింద లింక్లో మీరు జాయిన్ అయినట్లయితే పూర్తి అప్డేట్స్ అన్నీ ఉంటాయి. సో తప్పకుండా మన ఛానల్ డైలీ ఫాలో అవుతుంది. జై హింద్.